అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు స్పెషల్ ఉల్లిపాయ పకోడీ చేస్తున్నానండి. ఇవి మూడు రకాల పిండిలతో చేస్తున్నాను. ముందుగా ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి, సన్నగా పొడవుగా కోసుకున్నాను. అలాగే దీనిలోకి ఒక గరిట గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండి హెల్త్కి మంచిదే కదండి. అలాగే ఒక గరిట శనగపిండి అండి. అన్నీ కూడా మూడు సమానంగా తీసుకోవాలి. అలాగే ఒక గరిట బియ్యం పిండి తీసుకున్నాను. ఇవి మూడు కూడా మిక్స్ చేసి పకోడీ చేస్తున్నానండి. హెల్త్కి కూడా మంచిది కదండి. దీనికి సరిపడా సాల్ట్ కలుపుకోవాలండి తగినంత. ఈ మూడు పిండిలతో కూడా చేసిన టేస్ట్ చాలా బాగుంటాయండి. అలాగే తగినంత కారం అండి వేసి మొత్తం కూడా కలుపుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, జీలకర్ర హెల్త్కి మంచిది కదండి, అరుగుదలకు కూడాను. అలాగే ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కూడా కలుపుకోవాలి. టేస్ట్ పరంగా చూస్తాము, అలాగే హెల్త్ పరంగా కూడా చూసుకోవాలండి. ఇవి మొత్తం కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. ముందు ముందే వాటర్ పోయకూడదండి. మొత్తం ఇలా కలిపిన తర్వాత మనం కొద్ది కొద్దిగా నీళ్ళు పోసి కలుపుకోవాలండి. మరి ఎక్కువ పలచగా కలపకూడదు, అలా అని ఎక్కువ గట్టిగా కూడా ఉండకూడదండి. ఈ పకోడీలు టేస్ట్ పరంగా చాలా బాగుంటాయి. ఇలా మొత్తం కూడా పిండిని కొద్ది కొద్దిగా వాటర్ తోటి కలుపుకోవాలి. కలిపిన తర్వాత వీటిని పకోడీలాగా వేసుకోవటమేనండి. పిండి కలపటం అయిపోయింది. కొంచెం ఇంకా వాటర్ పడతాయండి. ఇలా కొద్ది కొద్దిగా వేయటం వల్ల ఒకేసారి ఇది అవ్వదు. అలాగే స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టానండి. ఇప్పుడు కొంచెం తీసుకుని చేతితో కొంచెం కొంచెం వేస్తే పకోడీలు చాలా పల్చగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఏగుతాయండి. ఈ గోధుమ పిండి హెల్త్కి మంచిదే, బియ్యం పిండి మనం టేస్ట్కి ఉంటుంది కదా, శనగపిండి టేస్ట్ బాగుంటుంది. ఈ మూడు కూడా కలిపి వేసాను, చాలా రుచిగా ఉంటాయండి. ఇలా ఉన్నా కూడా మనం తీసిన తర్వాత విడిపోతాయండి. మరోవైపుకు తిప్పుకోవాలి. నేను సరిపడా వేసాను ఆయిల్, మరీ ఇంకా ఎక్కువ వేస్తే కాక నూనె వాడకూడదు కదండి, అందుకే దానికి సరిపడా మనం చేసే దాన్ని బట్టి వేసుకోవాలి ఆయిల్. ఇది ఫ్రీడమ్ ఆయిలేనండి, తక్కువ పీలుస్తుంది, సన్ఫ్లవర్ ఫ్రీడమ్ ఆయిల్. అవి తీసిన తర్వాత మళ్ళీ వేస్తున్నానండి. నేనంటే వీడియో కోసమే చేస్తున్నాను, ఎక్కువ చేయనండి, బాబు నేనేను కదా. కొంచెం ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ చేసుకుంటారు, అలా అని మాకు సరిపడా చేస్తున్నాను. ఈరోజు సండే కదండి, స్నాక్స్గా ఉంటాయి అని చెప్పి చేస్తున్నాను. ఇలా చిల్లులు గరిటెలోకి వేస్తే మనం ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కూడా కిందకి పోతుందండి. ఇలా మరోవైపుకి తిప్పుకోవాలి. మళ్ళీ వేసినవి అయిపోయిందండి, తీసేయటమేను. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి అండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. మాకు శివరాత్రి అండి, మహాశివరాత్రి బాగా చేస్తారు. మాది పెదకళ్ళేపల్లి అండి. ఇక్కడ దుర్గా నాగేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఇక్కడ ఉత్సవాలు బాగా చేస్తారండి. ఒక వారం రోజుల పాటు. మహాశివరాత్రి రోజు రెండవ రోజు రథ ఊరేగింపు కూడా చాలా బాగుంటుంది. అయిపోయిందండి స్పెషల్ పకోడీ. చాలా బాగుంటాయండి టేస్ట్ పరంగా కూడాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.